ఇక చివరగా మీనరాశి వారికి ఈ వారం ఎలా ఉంటుంది గురువుగారు?
మీనరాశి వారికి నాలుగు గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. పంచమంలో శుక్రుడు, షష్ఠంలో బుధ, రవి, కేతువులు. ఉద్యోగ ఫలితాలు బ్రహ్మాండంగా ఉంటాయి. ఉద్యోగంలో నూతన ప్రయత్నాలు విజయవంతమవుతాయి. మీ ప్రతిభను గుర్తించి పెద్దలు మిమ్మల్ని మరింతగా ప్రోత్సహిస్తారు. ప్రశంసాత్మకమైన ఫలితాలు సంస్కారంగా వస్తాయి. మీ సంస్కారం మిమ్మల్ని తోటివారిని కాపాడుతుంది. తోటివారి నుండి తగినంత గౌరవం లభిస్తుంది. సమాజంలో మేలు జరుగుతుంది. పేరు ప్రతిష్టలను సంపాదిస్తారు. విజ్ఞానపరమైన నూతన విషయాలను తెలుసుకుంటారు. వ్యాపార లాభం విశేషంగా ఉంటుంది. సృజనాత్మక ధోరణితో పనిచేయడం ద్వారా కలిసొస్తుంది. మీ తెలివితేటలు నలుగురికి ఆదర్శవంతమవుతాయి. పది మందికి మేలు జరిగే విధంగా మీ పనితీరు ప్రశంసనీయమవుతుంది. ప్రతిభతో మెప్పిస్తారు. పెట్టుబడులు అధిక లాభాన్ని ఇస్తాయి. పరిస్థితులను అర్థం చేసుకుంటూ శాంతంగా ఆలోచిస్తూ నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయండి. గృహంలో శుభాలు సిద్ధిస్తాయి. ప్రశాంతమైన జీవనం కొనసాగుతుంది. లక్ష్మీ కటాక్ష సిద్ధి అనుకూలంగా ఉంటుంది. పంచమ శుక్రయోగం కలిసి వస్తుంది. వారం చివరి భాగంలో శ్రమకు తగిన ప్రతిఫలం, గుర్తింపు లభిస్తుంది. శుభవార్తలు వారాంతంలో వింటారు.
మీనరాశి వారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
మీనరాశివారు శ్రీ విష్ణు సహస్రనామ స్మరణ చేయటం మంచిది.
ఈ రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
విష్ణు సహస్రనామంతో పాటు విష్ణువుని దర్శించడం ఉత్తమం.
వీరు ఏవేవి దానం చేస్తే బాగుంటుంది?
దానాలు అవసరం లేదు.